Welcome to our channel. Guru Purnima రోజు బాబాను ఎందుకు పూజిస్తారో తెలుసా? హిందువులు జరుపుకునే పండుగల్లో గురు పౌర్ణమికి ఒక ప్రత్యేక స్థానం ఉంది. ఆషాఢ మాస శుక్లపక్ష పౌర్ణమిని గురు పౌర్ణమి అని అంటారు. గురు సమానమైన వారందరికీ కృతజ్ఞతలు తెలుపుకోయే గురు పౌర్ణమి ముఖ్య ఉద్దేశం బ్రహ్మ విష్ణు మహేశ్వర త్రిమూర్తి స్వరూపమే గురువు అని అర్థం. హిందువులు జరుపుకునే యొక్క పండుగలలో ఇదొక అద్భుతమైనటువంటి పండుగ. ముఖ్యంగా గురువులలో మొదటగా వ్యాస భగవానుడు ఉద్భవించాడు. అందుకే వ్యాస పూర్ణిమ గురు పూర్ణిమ అని అంటారు. అయితే మొదటిగా ఆదిశంకరాచార్యులు గురు పర్వంలో వస్తే ఆరాధించారు. వారు చాలామంది ఉన్నారు. ఇదే గురు పరంపరలో వచ్చిన వంటి ఎందరో యోగులు సిద్ధులు ఉన్నారని, అదే పరంపరలో శ్రీ సమర్థ సద్గురు సాయినాథుడు ఉన్నారని, అందుకే గురు పౌర్ణమి రోజు సాయిబాబాను పూజిస్తారు అని పండితులు తెలియచేస్తూ ఉన్నారు. ఆ సాయినాథుడు సద్గురువుగా ప్రత్యక్షంగా కనబడి ఏమీ ఆశించకుండా అందరినీ సన్మార్గంలో నడిపారు. చక్కటి బుద్ధులు నేర్పించి ప్రజలందరికీ చక్కటి మార్గంలో నడిపించారు. అయినా ఆయనను భక్తులు సాయినాథ్, బాబా అని అనేక పేర్లతో పిలుస్తారు. ఈ కలియుగంలో దేవుళ్ళే ప్రత్యక్షమై భక్తుల యొక్క కోరికలు తీరుస్తుంటే వారిని పురాణాలు, ఇతిహాసాలు చెప్తూ ఉన్నాయి. ఆ దేవుని స్థానంలో గురువుగా వచ్చి భక్తులకు ఎల్లవేళలా అండగా ఉంటూ వారి యొక్క అభ్యున్నతికి కృషి చేసిన వారు సాయినాథులు. ఆ కలియుగంలో బాబా గురువుగా ఉండటం చేత గురు పౌర్ణమి రాజు ఆయన్ని పూజించి ఆయన మార్గంలో నడిస్తే మంచి విజయం కలుగుతుందని భక్తుల యొక్క ప్రగాఢ విశ్వాసం. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.